Hi hello welcome back to Siri Anu's world. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఒక సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. నా స్టైల్లో కనుక చేస్తే ఎప్పుడు ఇలానే చేసుకొని తినాలనుకుంటారు. చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని జల్లెడ తీసుకొని జల్లి పిండిని జల్లించడానికి జల్లెడ తీసుకొని ఒక కప్పు బియ్య పిండి, మూడు కప్పుల శనగపిండిని వేసి బాగా జల్లించుకోవాలండి. ఏదైనా పురుగులు కానీ చిన్న చిన్న రాళ్ళు ఉన్నా పోతాయి. జల్లించుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసుకొని అలానే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ కనుక తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ చేసుకుంటే తక్కువ తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇక్కడ నేను క్రష్ చేసిన వామన్ వేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్లు మూడు స్పూన్లు వేసి ఇందులో బటర్ని కానీ ఆయిల్ను కానీ వేసుకొని ముద్ద కట్టేటట్టు చూసేసుకోండి. ఎందుకంటే నాది వీడియో స్కిప్ అయిపోయింది. అలానే ఒక రెండు గ్లాసుల వాటర్ని వేడి చేసుకొని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలండి. ముందు సేమ్ జొన్న రొట్టెలకి ఎలా కలుపుకుంటామో అలా స్పూన్తో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకొని కొంచెం చల్లారాక చల్లటి వాటర్తో మొత్తం ఇలా ముద్దలాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మొత్తం ఇట్లా అయ్యాక పదిహేను నిమిషాలు ఇట్లా పక్కన పెట్టేసేయాలి. పైనంగా తడి క్లాత్ కప్పేసి ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు మురుకులు చేసే గిద్దెని తీసుకొని దానికి ముందుగా ఆయిల్ రాసుకొని మీకు నచ్చిందని తీసుకోండి. నేను ఇక్కడ సన్నటి తీసుకుంటున్నాను. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంలో ఉండేటట్టు చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఈ మురుకుల గిద్దెని తీసుకొని ఇందులో ఆయిల్లో మెల్లగా రౌండ్గా ఇట్లా చూపిస్తున్న విధంగా తిప్పేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఇది ఇదనేది వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక సైడ్ ఫ్రై అయ్యాక నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇక్కడ ఫ్రై అయ్యిందో లేదో చూ చూడడానికి మనకి ఒక ఒకటి తీసుకొని చూడండి. గట్టిగా ఉంటే అయిపోయినట్లే, ఒకవేళ మెత్తగా ఉంటే ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకోండి. మిగిలినవి కూడా ఇలానే చేసుకొని పెట్టేసుకోవడమేనండి. కొందరికి ఆయిల్ అంటే చాలా భయం ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఒకవేళ చిల్లులు గంట కనుక ఉంటే ఆ గంటని ఒకసారి ఆయిల్లో వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఒకేసారి కాకుండా మీ దగ్గర పెద్దగా అనుకుంటే పెద్దది కూడా వేసుకోండి. నా దగ్గర చిన్న చిల్లులు గరిటె ఉంది కాబట్టి నేను చిన్న చిన్నగా ఇలా మూడు పడుతున్నాయండి నా నా కడాయిలో. సో మీకు ఎన్ని పడితే అన్ని వేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. మన క్రిస్పీ క్రంచీ మురుకులు అనేవి రెడీ అయిపోయినట్లే. ఇవి ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ టీలోకి కానీ పిల్లలకి ఇలా ఇచ్చేసి చేసి ఇచ్చేసారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలానే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.